Hi friends, welcome to my channel. బాగీకి కొడైకెనాల్ అక్కే ఆరు అని తను చనిపోయిందని తెలుసుకొని చాలా బాధపడుతూ ఏడుస్తూ ఉంటుంది. ఒక్కసారి పిల్లల్ని చూడాలి అనిపించి పిల్లల రూమ్ దగ్గరికి వచ్చి డోర్ ఓపెన్ చేసి పిల్లల్ని చూస్తుంది బాగి. పిల్లలు ఆ టైంలో చెస్ ఆడుతూ ఉంటారు. ఇక అమ్ము కబ్బోర్డ్లో నుండి ఏదో తీస్తూ డోర్ దాకా వచ్చిన బాగి రూమ్లోకి రాకుండా వెళ్ళిపోబోతుండడం చూసి మిస్సమ్మ అని అనేస్తుంది. దాంతో వెనక్కి తిరుగుతుంది బాగి. ఇక్కడ దాకా వచ్చి రూమ్లోకి రావట్లేదేంటి మిస్సమ్మ అని అనగానే బాధగా అడుగులు వేసుకుంటూ పిల్లల ముందుకు వస్తుంది బాగి. పిల్లల్ని చూస్తుంటే తన అక్కతో తనకున్న జ్ఞాపకాలన్నీ గుర్తొస్తూ ఉంటాయి. ఫోన్లో మాట్లాడిన మాటలన్నీ గుర్తొస్తూ ఉంటాయి. నువ్వు నీ ఫ్యామిలీతో హ్యాపీగా ఉండాలక్క, హ్యాపీగా ఉంటావక్క అన్న బాగి మాటలు, చనిపోయినట్టు కలిస్తే ఆయుష్ పెరుగుతుందక్క అన్న మాటలు, ఆరు చనిపోవడం అన్నీ గుర్తు తెచ్చుకొని బాధపడుతూ ఉంటుంది బాగి. ఇంతలో అంజు, మిస్సమ్మ నువ్వు నిజంగా హ్యాపీగా ఉన్నావా, సంతోషంగా ఉన్నావా మిస్సమ్మ అని అడగగానే పిల్లల ముందు మోకాళ్ళపై నిలబడి అంజు అమ్ములని దగ్గరగా తీసుకొని వాటేసుకుంటుంది బాగి. ఆరుని చంపిన మనోహరిపై ఎలా ప్రతీకారం తీర్చుకుంటుందో బాగి రాను ఎపిసోడ్స్లో చూద్దాం. Thank you for watching.